ఏం పా నాగరాజు, కొద్దిగా తెలుగు నీకు బాగా కరెక్ట్గా వచ్చు కాబట్టి త్రికరణ అర్థమైంది నాయన. ఎందుకంటే ఆయన ప్రమాణం ప్రతి ఇంటింటికి చెప్పినాడు, త్రికరణ శుద్ధితో, త్రికరణ శుద్ధితో, త్రికరణ శుద్ధితో అని. విన్నారా? రాంగోపాల్ రెడ్డి గారు ఇప్పుడే Chandrababu Naidu గారి ప్రమాణం చదివే కదా త్రికరణ శుద్ధి తెలుసా? మీకేమైనా ఐడియా ఉందా శివరాం? ఎవరో తెలుగు భాష ప్రవీణులు ఎవరున్నారు ఇక్కడ? ఎందుకంటే అర్థం చేసుకోవాలి కదా భాస్కర్ రెడ్డి అన్న. త్రికరణ శుద్ధి అని చెప్పి ఇంటింటికి ఇంటింటికి ఒకసారి కాదు మూడు మూడు సార్లు ఆయన చెప్పా, షూరిటీ అనే. ఆయన పక్కన ఆయన అసలు ఈ పార్టీ స్థాపించినదే ప్రశ్నించేదానికంటాడు. ఆయన చూస్తే ఈ త్రికరణ శుద్ధి నేను కూడా ఉన్నా అంటాడు. ఆయన పెద్ద ఆయన ప్రధానమంత్రి మాత్రం చూసి చూడనట్లున్నాడు, ఎందుకైనా మంచిదని ఫోటో వేసుకున్నారు ఆయనది పైన. వాళ్ళు చూస్తే పేపర్ కూడా ముట్టుకోలే. ఈ త్రికరణ అంటే ఏం తెలుసునా? అంటే త్రికరణ శుద్ధి అంటే ఆలోచన కానీ, మాట కానీ, చేత కానీ. ఆలోచన, మాట, చేత ఈ మూడు కూడా బాగా తెలిసి చాలా స్వచ్ఛతతో, అంటే పుల్లారెడ్డి స్వచ్ఛమైన నీతి మిఠాయిలు అంటారు చూడు, అట్లా అంత స్వచ్ఛమైన మాట త్రికరణ శుద్ధి అని. ఒక్కటన్నా దాంట్లో కరెక్ట్గా ఉందా? ఆలోచన నిజంగానే ఆలోచన ఉందా? మాట మాత్రం బ్రహ్మాండంగా చెప్పినాడులే, చేత ఉందా? ఆలోచన కానీ నిజంగా ఉందంటే రోసయ్య ఎంత బాగా చెప్పినాడు ఇంతకుముందు, గుర్తుందా మీకు? వీడియో ఎక్కడ దీన్ని మన సోషల్ మీడియాలో పోతానే వస్తుంది చూడు, యూట్యూబ్ వీడియో. రోసయ్య ఏమన్నా అంటే బహుశా దేశ చరిత్రలో కూడా ఎన్నికల ముందు ఆకాశం కింద ఎన్ని వాగ్దానాలు ఉన్నాయో అన్నీ చేసినాడు. ఎన్నికలు అయిపోయిన తర్వాత అసలు రాష్ట్రంలో ఏం లేదు, మీరే వచ్చి నాకు సలహా ఇవ్వాలి అంటాడు. ఇది ఒకటోసారి మనం మోసపోయేది, మనమైనా నిజంగా. ఇప్పుడు ఎన్నోసారి ఇది మోసం? మూడో నాలుగా? నాలుగు పక్కా కదా అందరూ. మళ్ళీ ఐదోసారికి ఏమన్నా ఏమో యాదగిరి ఉన్నారు ఎవరన్నా ఐదోసారికి? లేరు కదా, నాలుగు అయింది కదమ్మా. షూర్ ఏమక్క? షూర్ కదా, మీ అనుభవంలో చూసింటారు కదా. నాలుగు. ఎంత అన్యాయం. ఇప్పుడు దేశంలో పేదరికం అనేది ఉంది, మన బీద దేశము. మరి మన ప్రాంతం అయితే మరీ బీద ప్రాంతం. బీదోళ్ళకి ఎవరికైనా కానీ ఏదన్నా ఆశ చూపితే ఎంతో కొంత ఆశపడే అవకాశం ఉంది. వాళ్ళు ఆశపడతారు కదా అని చెప్పి మనము పెద్దరికంగా ఉండి దాన్ని వాడుకోవడం ఏమన్నా కరెక్టా? ఇప్పుడు ఇంట్లో పిల్లోడు ఉంటాడు, చాక్లెట్ ఇస్తే ఆశపడతాడు, అటని చెప్పి పొద్దున్నే సంచి చాక్లెట్ చెప్తుంటాము. ఎంత అన్యాయం ఇది చేసి మళ్ళా పైగా షూరిటీ, ఎవరు షూరిటీ? ఈయనంట, బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ. ఆ షూరిటీకి గ్యారంటీ ఎవరు? పార్టీ నేను స్థాపించిన ప్రశ్నించేదానికంటాడు ఆయన.
ఆయన ఏమి ఉద్యోగం చేస్తున్నాడో ఏం చేస్తున్నాడో ఎవరికైతే అర్థం కావడం లే. ఆయన పార్టీ స్థాపించినాడు, పొద్దు నుంచి పక్క పార్టీని పొగుడుతుంటాడు. అసలు నీ పార్టీ ఎందుకు స్థాపించినట్లు అని? ఇప్పుడు నువ్వు పార్టీ స్థాపించినావు, కూటమిలో నువ్వు భాగము, కరెక్టే, మంచిదే. కానీ నీ పార్టీ కానీ నీ ఆలోచన కానీ బయట చెప్పకుండా పొద్దు నుంచి ఈయన ఉండబోతున్నాడు ఇంకా నెక్స్ట్ 15 సంవత్సరాలు అంటాడు. నీకేం అంత ప్రేమ? ఇంకా నువ్వెందుకు పార్టీ స్థాపించినది? డైరెక్ట్ చేరిపోతే పని అయిపోలే. అవుతాకి ఇంకా మళ్ళీ సపరేట్ ఎందుకు ఇంకా పార్టీ? ఇంకా నీ ఆలోచన ఏమి, నీ విధానం ఏమి, నీ పరిపాలన ఏమి? నువ్వు కూటమిలో భాగస్వామివి, నువ్వు కూడా ఉప ముఖ్యమంత్రివే కదా. మీరు ఉప ముఖ్యమంత్రి అయి ఉండి పొద్దున్నుంచి ఈయననే 15 సంవత్సరాలు, ఈయననే ఆయన చెప్పుకోవడం లేదు, నేనుంటా 15 సంవత్సరాలు ఈయన చెప్తున్నాడు. మళ్ళీ ఆ పార్టీలో సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకసారి ఆలోచన చేసుకోవాలా. అక్బర్ భాయ్ కరెక్టా కాదా? అసలు ఎందుకు పెట్టినట్టు పార్టీ? అవరే నాకైతే అర్థం కాలేదు, ఎవరికి కూడా అర్థం కావడం లేదు ఇప్పుడు అసలు పార్టీ ఎందుకు పెట్టినట్లు. ఆ మైన అసలు ఓ అమ్మ అసలు జనాలు జనాలు వేసుకొని వ్యాన్లు ఈన్లు ఎన్నెన్నో పెట్టుకొని తిరిగి అసలు నిజం చెప్పాలంటే ఆయన గ్యారంటీ. నెక్స్ట్ ప్రధానమంత్రిది పెట్టుకున్నారు పైన ఫోటో. పబ్లిక్ ఏమనుకున్నారు, అమాయక పబ్లిక్ ఇది కౌంటర్ గ్యారంటీలే అనుకున్నాడు. పెద్ద ఆయన ఉన్నాడులే పైన, ఆయన ఉన్నాడు కాబట్టి వచ్చేస్తాయిలే మొత్తం అని అనుకున్నారు. అనుకున్నారు లేదా? ఇంక ఇది కాక మళ్ళా ఆయన కుమారుడు నేనుండా ఏమన్నా ఉంటే నన్ను పట్టుకుంటే అన్నాడు అనమాట. ఇప్పుడు షూరిటీ అయినా లేడు, గ్యారంటీ అయినా కనపడడంలే, కౌంటర్ గ్యారంటీ అయినా నాకు సంబంధమే లేదంటాడు, వారంటీ అయినా అసలు ఎక్కడ పత్తా లేడు. ఇంకా ఇప్పుడు ఎవరినైనా అడగాల పబ్లిక్. పోనీ ప్రజలైనా కూడా ఎన్నిసార్లు నాయన మోసపోయేది కూడా ఇన్నిసార్లు. అసలు మేము మన పార్టీ మీటింగ్ పెట్టుకుంటాం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర. పార్టీ మీటింగ్ పెట్టిన తర్వాత ఇదంతా మన ఇప్పుడు ఇంతకుముందు మనం చూపించినారు చూడండి, ఏది ఓటీపీ ఇంటింటికి పోతారు ఫస్ట్ ఎలక్షన్ల ముందర ఇంటింటికి పోయేది ఈ మేనిఫెస్టో అని చెప్పి మేనిఫెస్టో ఇది తీసుకుపోయేది, సూపర్ 6 అనేది. దాంతోపాటు ఎన్నెన్ని తెలిసిన సూపర్ 6, యువత సంక్షేమము, బీసీ డిక్లరేషను, బీసీలకు రాజకీయ ప్రాధాన్యత, బీసీల ఆర్థికాభివృద్ధి, శాశ్వత కుల ధృవీకరణ, యాదవ, కురువ, చేనేత, నాయి బ్రాహ్మణులు. ఎవరికైనా ఏమన్నా అవు సోమేష్ ఏమన్నా వచ్చిందా మీకు? పోనీ నాయన నీకు ఎల్సామి నీకేమైనా వచ్చింది నాయన? నీకు వద్దులే, మనకి ఇయర్లే, కనీసం మన కులస్తుల కన్నా ఏమన్నా. ఇన్ని చెప్పినారు కదా, ఇన్ని 3 3 4 4 పేజీలు చెప్పినారు. పేజీలు చెప్పినారు, ఎక్కడున్నారంటే ఎవరు కనపడడంలే. ఎట్లా జరిగింది ఇది అంటే ఇంటింటికి పోవడము, ఓటీపీ అంతేనా? కరెక్టేనా? ఓటీపీ శివరాం నీకు వచ్చిందా? ఓటీపీ కొడతానే అక్కడ నుంచి ఒకటి వస్తుంది అనమాట. అమాయక ప్రజలు ఏమనుకుంటారు, ఓహో ఇదేదో నాకు వస్తుందిలే అని. దాన్ని తెరుస్తానే ఏముంటుంది, ఇదో ఇది త్రికరణ శుద్ధి. నేను త్రికరణ శుద్ధి. ఎవరన్నా ఏమనుకుంటారు, 75 ఏళ్ళు కదా పాపం త్రికరణ శుద్ధితో చెప్తున్నాడంటే, అది కాక ఒక పక్క ఆశ.
రెండు, ఇది కాక ఇది అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ ఏం చేసినారు? ప్యాంప్లెట్ పట్టుకొని పోయినారు. ఒక్కొక్కటి నీట్గా ఇట్లా టేబుల్, మీ ఇంట్లో ఎంతమంది అమ్మా అంటే నాయన మా ఇంట్లో ఇద్దరు. ఇద్దరా? అమ్మఒడి ఎంతమందికి వస్తుందమ్మా అంటే ఒకరికి నాయన. ఒకరికే? బాబు వస్తాడమ్మా, బాబు వస్తే ఇద్దరికి. 15 ఇంటూ 2 30. టేబుల్ వేసినారా? వేయలే ఎవరు? నెక్స్ట్ మీ ఇంట్లో పెన్షన్ వస్తుందమ్మా అంటే లేదు నాయన. పెన్షన్ రావడం లేదా? ఎందుకంటే మా అత్తకి ఇంకా 60 ఏళ్ళు నిండలే నాయన. ఎన్నేళ్ళమ్మా మీ అత్తకంటే 53. 53 కదా వచ్చేస్తుంది, 50 దాటితే వచ్చేస్తాయి. 4 ఇంటూ 12 48. మీ భర్త ఏం చేస్తాడమ్మా అంటే వ్యవసాయం నాయన. వ్యవసాయమా? ఇప్పుడు ఎంత వస్తుందమ్మా అంటే 12,500. 12,500 కాక అది కాక మళ్ళీ 20, మళ్ళా 20. మీ ఇంట్లో పిల్లలు ఎవరైనా ఉన్నారమ్మంటే అవునాయన కొడుకు. ఏం చేస్తున్నాడు కొడుకు అంటే చదువు అయిపోయింది నాన్న, ఏదో ఉద్యోగాల కోసం చూసుకుంటున్నాడు. ఉద్యోగం లేదా? 3,000 అమ్మా నెలకు, 3 ఇంటూ 12 36. జరిగిందా ఇదంతా? అవు భాస్కర్ రెడ్డి తిరుమల జరిగిందా? ఇదంతా జరిగిన తర్వాత నిజంగా నేను ఇట్లా కూర్చొని ఉంటే మన మీటింగ్లో నా పక్కన మన శాసన మండలి సభ్యులు మన జమ్మలమడుగు రామసుబ్బారెడ్డి కూడా పక్కన కూర్చున్నాడు. ఆయన పాపం నిజంగా అమాయకంగా నన్ను అడిగా రామసుబ్బారెడ్డి అన్న, రాజన్న ఇదంతా జరిగినట్టు నీకు తెలుసునా అన్న. అంటే ఏమన్నా నేను ఆ టైంలో బిజీగా ఢిల్లీకి ఈడికి తిరుక్కుంటుంటే ఇవన్నీ నేను చూడలే. అయితే అంటే దాని తర్వాత జమ్మలమడుగు రామసుబ్బారెడ్డి ఏమన్నాడు తెలిసిన, మోసం చేయనీకి కూడా భలే కష్టపడినట్టున్నారు కదా వీళ్ళు, మోసం చేయనీకి కూడా భలే కష్టపడినారు కదా వీళ్ళు అన్నాడు. జమ్మలమడుగు రామసుబ్బారెడ్డి 25 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో ఉండొచ్చిన వ్యక్తి. ఎంత అన్యాయం చూడు. ఇప్పుడు ఏమంటాడు తెలిసిన, కొత్తగా సింపుల్గా చెప్తాడు. ఏమంటున్నాడు సింపుల్గా? ఒక ఇది తల్లికి వందనం. తల్లికి వందనము 85 లక్షల మంది పిల్లలకి ఇవ్వాలి లెక్క ప్రకారం. ఎంతమందికి ఇస్తున్నారు మీరు? 65 లక్షలకి ఇస్తున్నారు. 65 లక్షలకి ఇస్తున్నారు. ఆ రోజు ఏమంటారు, మనం 15,000లో టాయిలెట్లు క్లీన్ చేసేదానికి 1000 రూపాయలు, వాచ్మెన్ కోసం 1000 రూపాయలు అంటే అన్యాయం అన్యాయము, మీరు 15 13 ఎట్లా చేస్తారు? ఇప్పుడు ఏం చేస్తున్నారు నాయన మీరు? 15 ఇస్తున్నారు. దాని తర్వాత మన ఆడోళ్ళు ఏమనుకున్నారంటే ఈడెక్కితే చక్కగా సింహాచలం పోవచ్చులే అనుకున్నారు. ఆడ శ్రీకాకుళం వాళ్ళు ఏమనుకున్నారు, ఆడ బస్సు ఎక్కితే చక్కగా తిరుపతికి రావచ్చులే అనుకున్నారు. ఈయన చెప్పడం కూడా ఎట్లా చెప్పినాడు, అద్భుతంగా చెప్పినాడు. అక్క చెల్లెమ్మలందరూ కూడా నా పేరు చెప్పండి, టికెట్ ఎవడన్నా అడిగినాడంటే అన్నాడు. ఇప్పుడు సింపుల్గా ఇక్కడ ఏమంటున్నా అంటే సింపుల్గా జిల్లా వరకు అంట. అంటే నాకు మొన్న విజయవాడ పోయింటే మా డ్రైవర్ చెప్తున్నాడు, ఆయన నాకు ఒకటి అర్థం కాలే. ఆయన డ్రైవరు ఏందిరా నాయన నీకు అర్థం కాదు ఏముంది, మాకే అర్థం కావడం లేదు, నీకేం అర్థం కాదు అంటే ఏమన్నాడు తెలుసా, ఇప్పుడు బ్రిడ్జ్ ఉంది కదా, బ్రిడ్జ్కు వారధి అంటారు చూడాడా, ఈ వారధికి ఈ పక్క కృష్ణా జిల్లా ఆ పక్క గుంటూరు జిల్లా కదా, ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడ బ్రిడ్జ్ ఇక్కడ నుంచి అక్కడ పోయేవాడు, ఇక్కడ నుంచి అక్కడ పోయేవాడు ఇప్పుడు దిగి టికెట్ తీసుకోవాలా, ఎట్లా ఇది మాకు అర్థం కాదా? ఇది బస్సు అయిపోయా. నెక్స్ట్ సిలిండర్ ఎన్ని వచ్చినాయమ్మా? అమ్మ ఎన్ని సిలిండర్లు అంటే ఎవరికి రాలేదు, మనకు సపరేట్గా ఇవ్వలేదేమో అమ్మని ఎవరు సిలిండర్ ఎన్ని వచ్చినాయి కదా. అసలు మన ఆడవాళ్ళు ఏమనుకున్నారు సిలిండర్. ఇది కూడా నేను మొన్న ఇంకోటి తమాషా చెప్తా. పరామర్శ కోసం అని చెప్పి పక్కనే రామకృష్ణాపురం ఊరికి పోతుంది. ఆ రోజు శ్రీరామ్ నువ్వు అందరూ పోతుంది కదా పరామర్శ. పోయినాక ఆడోళ్ళు కొంతమంది సాయంత్రం పరామర్శించింటే సంక్రాంతి కదా సారి పెండ్లు అంటే పెళ్లికి నేను అటెండ్ కాలే కాబట్టి మన ధనంజయ ఇంటికి పోయింటి. పోయి పక్కన కూర్చొని ఉంటే 20-30 మంది ఆడవాళ్ళంతా వచ్చింటారు, ఆడోళ్ళు ఉన్నారనమాట. వాళ్ళు ఎంత గమ్మత్ అంటే మాట్లాడుకుంటూ ఎట్లుందమ్మా సంవత్సరం అయింది కదా ఎట్లుందమ్మా అంటే ఆడోళ్ళు ఏమని తెలిసిన బ్రహ్మాండంగా ఉంది సార్. అసలు బ్రహ్మాండంగా ఉంది సార్ అంటే మాకే డౌట్ వచ్చాయి, నిజంగా ఇది కరెక్టా కదా అన్నాక మేముండి బ్రహ్మాండంగా ఉంది అని అంటే మనల్ని ఒకరు అడిగినారనమాట, సిలిండర్లు వచ్చినాయమ్మా, ఎన్నైనా ఎన్ని సిలిండర్లైనా మూడు వచ్చినాయమ్మంటే మూడేమి ఎన్ని అడిగితే అన్ని వస్తుంటాయి. ఆ తర్వాత బస్సు ఉందామంటే వస్తుంది కదా బస్సు యాడికి పోతుంది ఇష్టానుసారికి నంద్యాల కర్నూలు యాడికి కావాలంటే యాడికి పోవచ్చు. ఇంత అవలేక వచ్చింది చూడండి. ఒక ఆడాయమ్మ పాపము పక్కన కూర్చొని ముసలాయమ్మ కాన్ఫిడెంట్గా చెప్తుంది అనమాట, ఏడ కావాలంటే ఎడపడి ఏడ కావాలంటే ఆడ తిరగచ్చు అని. ఇప్పుడు కొత్తగా ఏమంటాడు, ఇప్పుడు ఏమైనా గ్యాస్ సిలిండర్ అయిపోయా, బస్సు అయిపోయా, తల్లికి వందనం అయిపోయా. ముఖ్యమైనది ఆడవాళ్ళు ఏమనుకున్నారు పాపం, ఓ విష్ణు ఏమనుకుని తెలిసిన నెల నెల 1500 వస్తుంది, దాని కథ చూద్దాం తట్టుకొని 1500 చెప్తూనే ఉంటుంది ఆయన, నమ్మాకండి, ఎందుకంత నమ్ముతారు, ఈయన సంగతి ఒకటోసారి కాదు కదా, ఇది మూడోసారి, ఇది నాలుగోసారి 1500. ఎవరికైనా వస్తుందా 1500? లేదు. ఆయన ఏమంటాడు తెలిసిన ఇప్పుడు కొత్తగా దానికి అది అయిపోయింది అన్నాడు. ఎట్లయిపోయిందంటే P4 అంటాడు. ఏంది P4 అనేది మాకు దేవుని P4 నీకు అర్థమైంది ఏమన్నా? బాలు నీకేమన్నా అర్థమైందా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరన్నా అర్థమైందా? నేను చెప్తా చూడు P4 ఏందో. ఆయన ప్రకారము పబ్లిక్ ప్రైవేటు పార్ట్నర్షిప్ అంటాడు. అంటే అర్థం ఏమంటే అది సారాంశము, ఒక వ్యక్తి ఇంకో వ్యక్తిని చూసుకుంటాడట. నాకు అర్థం కాంది, ఒక వ్యక్తి ఇంకొక ఆడామని ఎందుకు చూసుకుంటాడు ఎవరైనా? ఏమన్నా అర్థం ఉందా దాంట్లో? అంటే నా డౌట్ ఏమంటే రేపు పొద్దున P4 అమలు పరిచిన భర్త భార్యకి ఇస్తాడు 1500 నెలకు సరిపోయింది లేదు, సరిపోయి కదా. ఇంకా ప్రతి ఒక్కరికి భర్తకు భార్యకు 1500 ఇచ్చేసి అంటే అయిపోక ఇంకా P4 కదా. ఇంకా నాకు అంత తప్ప వేరే మార్గం ఎట్లుంది? మార్గమే కనపడలే మాకు. అవతల ఉద్యోగాలు వచ్చేసినాయి అంటాడు. ఎవరన్నా ఇది అయిపోలేదని చెప్తే కన్నా నాలుకే అని, యాక్చువల్గా నాలుకే అన్న తర్వాత వేరే అనపోయినాడు, కొద్దిగా కంట్రోల్ చేసుకొని మందం అన్నాడు. మనకి ఎవరు చూసినా అర్థం కదా ఏమనపోయినాడని. ఇది P4 అంటాడు. అసలు ఆ పరిపాలనకు ఈ పరిపాలనకు ఏమన్నా పోలికన? నేను వాస్తవానికి చెప్తున్నా, రాంభూపాల్ రెడ్డి అన్న చెప్పినట్లు ఫైనాన్స్ మీటింగ్లో కూర్చున్నాం, కోవిడ్ అయిపోయింది, విపరీతమైన డబ్బుల ఇబ్బంది ఉంది, స్కీమ్ చేసే తీరాలంటాడు జగన్ అన్న. అంటే మేముండి కోవిడ్ కదా, కోవిడ్ అప్పుడు పిల్లలు ఎట్లా బడికి పోవడం లేదు కదా, పిల్లలు ఎట్లా బడికి పోవడం లే, బడికి పోకున్నా తప్పని పరిస్థితుల్లో టీచర్లకు జీతాలు ఇస్తున్నాము, కనీసము పిల్లలు బడికి పోవడం లే కాబట్టి ఈ ఒక్క సంవత్సరం అంటే ఆయన ఏమన్నాడు తెలిసిన, సీరియస్గా లేచి ఇట్లా షర్టు సర్దుకున్నాడు, బాగా నీట్గా సర్దుకొని మేమంతా కూర్చొని ఉన్నాం టేబుల్ మీద. ఈ పక్క ఒక 5 మంది సెక్రటరీలు ఆయన, మా పక్క 5 మంది సెక్రటరీలు మా వాళ్ళు. నేను ఇచ్చిన మాట అంటూ నేను ఒకవేళ బాగా నేను ఇచ్చిన మాట అంటూ నేను ఒకవేళ నెరవేర్చలేకుంటే నేను ఈ కుర్చీలో కూర్చోవడం అనవసరం అని చెప్పి అట్లా వెళ్ళిపోతే మా సెక్రటరీలు అంతా చెమటలు పట్టినాయి అందరికీ. చెమటలు పట్టి ఏం చేయాలంటే తొందరపడితే ఫస్ట్ టీ తెప్పేయండి తాగుదాము అంతా, టీ తాగిన తర్వాత ఆలోచన చేద్దామని చెప్పి అప్పటికప్పుడు మళ్ళీ టికెట్ బుకింగ్, రాత్రి ఢిల్లీకి గోయింగ్. ఇట్లా జగన్మోహన్ రెడ్డి పరిపాలన. ఇదే P4 చేసేసిన అంటాడు, బస్సు నడుస్తుందంటాడు, సిలిండర్లు ఇచ్చేసిన అంటాడు. ఏంది ఇది అసలు? ఇవన్నీ కాక కొత్తగా అంటే అందరినీ మైమర్చాలి కదా, మైమర్చేదానికి ఏదో ఒకటి అంటే ఒక వీడియో వచ్చింది చూడు, ఎవరైనా చూసినారు, పిల్లలు చూసింటారు. ఏమా యాకాటం అంటే స్థలాలు అట్లా కాదమ్మా, స్థలాలలో ఇంకోటి ఉందేమని ఆయన స్థలం చెప్పినాడు, లోకల్ ఆయన కూడా ఒక ఆయన స్థలం చెప్పినాడు. ఇద్దరు స్థలాలు, రెండంటే స్థలాలు, ఒకటి ఆయన స్థలం, ఒకటి లోకల్ స్థలము. అవును లోకల్ స్థలము, ప్రతి ఒక్కరికి ఇంటింటికి. అది కూడా సేమ్ ఓటీపీనే, అది కూడా ఓటీపీ మ్యాచే. సరే అయిపోయింది కదా. అయిపోయిన తర్వాత ఇప్పుడు కొత్తగా ఏం తెలిసిన బ్రహ్మానంద రెడ్డి అన్న, ఇది మీరు వినాలా. ఇప్పుడు ఏ ద్వారా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా దోమలు పట్టుకుంటారంట. ఇప్పుడు అంటే మాకు అర్థం కాలే, ఏ ద్వారా దోమలు ఏంటంటే ఆయన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏమి, కంప్యూటర్ ద్వారా ఇది చేసేది. ఇప్పుడు దోమలు ఎక్కడున్నాయనేది కనుక్కుంటారంట, కాంట్రాక్టర్ వస్తాడంట, అది ఏఐ ద్వారా కంప్యూటర్ ద్వారా కాంట్రాక్టర్ వచ్చి ఆ పద్ధతి ప్రకారము దోమలపై దండయాత్ర చేస్తారంట. గుర్తుంది అప్పుడు దండయాత్ర ఏ కర్నూలు సర్కిల్ కాడ అసలు Chandrababu Naidu పెద్ద కటౌట్, మన 5 రోడ్ సర్కిల్ కాడ రైల్వే స్టేషన్ కాడ పెద్ద కిరీటం, అంటే మంచి శ్రీకృష్ణదేవరాయలకు ఉన్న సైజు కిరీటం, పెద్ద కత్తి, కత్తి కూడా కాదు ఖడ్గము, పెద్ద కత్తి ఉంటుంది చూడు ఖడ్గము, ఖడ్గం పైన చిన్న దోమ.
అది దోమలపై దండయాత్ర అంట. చేసి చేసి ఇప్పుడు అది ఇప్పుడు వదిలిపెట్టినారు. ఇప్పుడు ఏఐతో దండయాత్ర. ఇంతకు నా డౌట్ ఏమంటే, ఇప్పుడు దోమలు ఎక్కడున్నాయని చెప్పేదానికి కంప్యూటర్ అవసరమా? రామకృష్ణ కంప్యూటర్ అవసరమా? దోమలు కుడతాయి కదా, మనకు దోమలు ఉంటాయి, మనిషికి దోమలు కుడతాయి కదా, దానికి కంప్యూటర్ చెప్పాలా మనకు దోమలు ఉన్నాయని? సరే అది అయిపోయింది కదా. ఇప్పుడు కంప్యూటర్ అయితే పోయి దోమలు చంపదు కదా, చంపుతుంది కంప్యూటర్ పోయి దోమలు? కంప్యూటర్ అయితే దోమలు, కంప్యూటర్ ఏం చెప్తుంది? దోమలు ఎక్కడ ఉన్నాయని చెప్తుంది. దానికి నీ కంప్యూటర్ ఎందుకు, మనిషే చెప్తాడు కదా దోమలు ఎక్కడ ఉన్నాయని. అవు భాస్కర్ రెడ్డి కదా. అయితే ఇప్పుడు అది కాదంట, కనుక్కుంటాడంట, ఆ తరువాత కాంట్రాక్టర్ దోమలను చంపుతాడంట. ఇప్పుడు నా డౌట్ ఏమంటే, ఇప్పుడు కాంట్రాక్టర్ పేమెంట్ ఎట్లా ఇస్తావు అంటే, దోమలను చంపిన దోమలు లెక్క పెడతావా, గ్రాముల ప్రకారమా, కిలోగ్రాముల ప్రకారమా, ఎట్లా దాని లెక్క అంటే దాంట్లో కూడా స్కీమ్. ఇట్లాంటివి చెప్పుకుంటా తిరుక్కుంటున్నారనమాట. ఎంత అన్యాయం అండి, ఏం చేద్దాం, తప్పదు ఇంకా ఓసారి కాలచక్రం అంతే. ఇప్పుడు రాంభూపాల్ రెడ్డి చెప్పినట్లు కర్నూలు జిల్లాలో ఎంత అద్భుతమైన పనులు జరిగినాయి తెలిసిన. ఏమంటే మనకు వాళ్ళ మాదిరి పేపర్లు లేవు రాసేదానికి, వాళ్ళు ఏం జరుగుతున్నా రాస్తారు. నేను చాలాసార్లు చెప్తుంటా, మన ఇంట్లో పిల్లోడు ఇంజనీరింగ్ చదివినా, డాక్టర్ చదివినా, ఇంకోటి చదివినా కనీసం చెప్పుకోము. మావాడు డాక్టర్ చదివినాడని చెప్పుకోము, ఇంజనీరింగ్ చదివినాడని చెప్పుకోము. వాళ్ళు తెలుగుదేశం వాళ్ళకు ఏముందో కానీ వాళ్ళ బ్లడ్లో పక్కింటి పిల్లల్ని ఎత్తుకొని నా పిల్లోడని తిరుగుతుంటారు. ఏం అర్థమే కాదు. మనమైతే సొంత పిల్లలు ఏం చెప్తారని చెప్పు, వాళ్ళు పక్కింటి పిల్లలు ఎత్తుకొని తిరిగే తిరిగితే అసలు ఆశ్చర్యం. ఇంకా ఈడ మనకి ఎక్కువలే, ఇంకా మనకు డోన్లు ఎక్కువ, ఎందుకంటే ఇది సులభమైన పని ఉందన్నమాట. ఏదో ఒకటి కటింగ్కి వస్తుంది కదా, కటింగ్ చేసుకుంటుండేది అనమాట, అంతే. సరే అయిపోయింది కదా. జిల్లాలో కర్నూలు పట్టణానికి మాత్రమే, కర్నూలు నగరానికి మాత్రమే 100 చిల్లర కోట్లతో సుంకేసుల నుంచి నీళ్ళ వాటర్ ప్రాజెక్ట్, కరెక్ట్ కాదు, 100 చిల్లర కోట్లతో కర్నూలు నగరానికి మాత్రమే ఎప్పుడైతే మనకు ఇవి వచ్చినాయో మన తుంగభద్ర పుష్కరాలు, ఇంచుమించు 30 కోట్లతో లోపల రోడ్లు వేసినాం. కర్నూలు నగరానికి ఇంచుమించు అప్పుడు ఉమ్మడి జిల్లా, మనం ఇంకా ఉమ్మడి జిల్లాలో ఇంచుమించు 30 కోట్లతో మున్సిపల్ కార్పొరేషన్ బిల్డింగ్ ఇప్పుడు కడుతున్నాం. ఇప్పుడు అది కూడా అంతా మనం చేసినాం. వాళ్ళు రిబ్బన్కి వస్తారు, వాళ్ళు కటింగ్కి వస్తారు, కటింగ్ వాళ్ళేనేమో కదా వస్తారు, టైం వస్తుంది, ఏం చేస్తారు ఇంకా టైం. ఇది కాక మన గాజులదిన్నె ప్రాజెక్ట్ ఉందా, డోనుకు గాజులదిన్నె ప్రాజెక్ట్ ఏమి, డోనుకు తాగునీరు, ఎమ్మిగనూరుకు తాగునీరు, కోడుమూరు మండలానికి, గోనెగండ్ల మండలానికి సాగునీరు, కొంతవరకు కోడుమూరు కూడా 30,000 ఎకరాల ఆయకట్టు. ఇంతవరకు గాజులదిన్నె ప్రాజెక్టుకు వాస్తవానికి నీళ్లు లేవు, వాన నీళ్ళే లేవు. 40 సంవత్సరాల నుంచి గాజులదిన్నె ప్రాజెక్టుకు నీళ్లు లేవు. కర్నూలు జిల్లాలో ఉండే పెద్ద, కర్నూలు పార్లమెంట్లో ఉండే పెద్ద ప్రాజెక్టు. మళ్ళీ ఇంతమంది మహామహులు ఉన్నారు కదా, ఉన్నారా మహామహులు? ఎందుకు ఇవ్వలేకపోయినా? మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 2019లో మొట్టమొదటి సంవత్సరంలోనే జగనన్న అనుమతి తీసుకొని 130 కోట్లతో గాజులదిన్నె ప్రాజెక్టుకు అధికారికంగా 3 టీఎంసీ నీళ్ళు ఇచ్చి, అధికారికంగా హెచ్ఎన్ఎస్ఎస్ నుంచి స్లూస్ పెట్టి నీళ్ళు ఇచ్చి, గాజులదిన్నె ప్రాజెక్టు సామర్థ్యము 4 టీఎంసీ అయితే 1 టీఎంసీ పెంచి 5 టీఎంసీల సామర్థ్యం పెట్టి 1 టీఎంసీ నీళ్లు ఏ రోజుకైనా కానీ వర్షాలు ఇబ్బంది ఉంటే కర్నూలు నగరాన్ని ఒక సంవత్సరం కాపాడుకునేదానికి ఏర్పాటు చేశామని చెప్పి తెలియజేస్తాం. దురదృష్టం ఏమంటే మనకు రాసేటోళ్ళు ఎవరు లేరు, వాళ్ళకి ఏం లేకుండా రాస్తారు. చెప్తే కదా పక్కింటి పిల్లల్ని ఎత్తుకొని తిరిగేది. ఇది కాక ఆదోని మంత్రాలయము పత్తికొండ వెనుకబడిన ప్రాంతం కాబట్టి ఆడ ఆదోని ఏరియా డెవలప్మెంట్ అథారిటీ అని ఏర్పాటు చేసి ఈ టర్మ్గిని వచ్చింటే అద్భుతంగా అభివృద్ధి చేసేదానికి ప్రణాళిక రూపొందించింది. 2 జాతీయ రహదారులు, సోమయాలపల్లి సత్రం నుంచి బేతంచెర్ల రంగాపురం డోన్ ఒక జాతీయ రహదారి, నంద్యాల నుంచి జమ్మలమడుగు ఒక జాతీయ రహదారి. ఆ జాతీయ రహదారి నంద్యాల నుంచి జమ్మలమడుగు పోయే దాంట్లో మన ఎంపీ గారి కృషి కూడా ఉందని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అహోబిలంకి ఎవరు పోయినారు ఈ మధ్యలో? ఎవరైనా పోయింటారు అహోబిలం? అహోబిలం ఎవరు పోయినారు? పోయినా అవకాశ రోడ్ ఎట్లుంది ఇప్పుడు? అప్పుడు ఎట్లుండే ఎట్లా తెలిసిన వేయించినది? విపరీతమైన ఇబ్బందులతో ఫారెస్ట్ ఏరియాలో డబుల్ రోడ్ వేయించినాం అహోబిలం. శ్రీశైలం కానీ అదేవిధంగా వివిధ నియోజకవర్గాల్లో అన్న చెప్పినట్లు ఇప్పుడే హైదరాబాద్ బెంగళూరు పారిశ్రామిక వాడ ఇండస్ట్రియల్ కారిడోర్ అంటే కర్నూలు జిల్లా అనంతపురం జిల్లా బాగుపడాలని 9,000 ఎకరాలకు గాను మనము కేంద్రం నుంచి ఒక జాతీయ పారిశ్రామిక వాడగా ఏర్పాటు చేసుకొని 400 కోట్లతో ఆ పరిశ్రమలకు నీళ్లు వచ్చే ఏర్పాటు చేసి ఒక కేవలం రోడ్డు మాదిరి ఉన్న ఎయిర్పోర్ట్ను కూడా మనం ఓపెన్ చేసాం మన జగనన్న సహాయంతో అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ప్రతి నియోజకవర్గంలో ఏమంటే దురదృష్టము చెప్పుకునేకి లేదు. హైకోర్టు ఇక్కడ ఏర్పాటు చేయాలి అనుమతి తీసుకున్న తర్వాత అనే ఉద్దేశంతో అద్భుతమైన బిల్డింగ్ పైన కట్టేదానికి ఏర్పాటు చేసి సిల్వర్ జూబ్లీ కాలేజ్ 130 కోట్లతో పైన అద్భుతమైన రాజభవనం కడతా ఉన్నామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. అది కూడా అంతే, కంప్లీట్ అవుతుంది, కటింగ్ రిబ్బన్ కటింగ్ వస్తారు. ఇది విధంగా ఉండగా ఒక డోన్ నియోజకవర్గం విషయానికి వస్తే ఎన్ని శాశ్వతమైన అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం, ఏ ఒక్కటి కూడా పాపం జగనన్న ఏది అడిగితే అది. గోరకల్ల నుంచి 350 కోట్లతో గోరకల్ల నుంచి నీళ్లు తెచ్చి బేతంచెర్లలో సప్లై స్టార్ట్ చేసి అక్కడి నుంచి ప్యాపిలి డోన్ మండలానికి మన ప్రభుత్వం వచ్చింటే ప్రభుత్వం ఏర్పాటైన 3 నెలల లోపల అయిపోవాల్సినది. ఈరోజు ఆల్రెడీ ఇనాగ్రేషన్ కూడా చేసినాం మనం, దాన్ని ప్రారంభోత్సవం కూడా చేసినాం ఫిల్టర్ బెడ్ల కాడ. ఇప్పుడు మళ్ళీ దానికి ట్యాంక్ ఎక్కించేదానికి పోవాలంటున్నారు వీళ్ళు. చూడండి ఎట్టుందో కథ.
77 చెరువుల ప్రాజెక్టు ముఖ్యంగా పత్తికొండ, డోను, కొంతవరకు ఆలూరు, పాణ్యం, మూడు మూడు చెరువులు. ఆ 77 ప్రాజెక్టులో 36 చెరువులు మనకు డోన్లు. ఇంతవరకు ఆయకట్టు అనేది ఒక్క ఎకరం కూడా లేనిది ఒక డోను. అట్లాంటిది 36 చెరువుల్లో 4 చెరువులు సండ్రపల్లె లాస్ట్లో నీళ్లు అయిపోయి రిజర్వాయర్లో ఇవ్వలేకపోయినాం, గుడిపాడు నీళ్లు అయిపోయి ఇవ్వలేకపోయినాం, చిన్న పొదిల్ల పంపింగ్ పెట్టలేక ఇవ్వలేకపోయినాం, పెద్ద పొదిల్ల ఒక చెరువు ఇవ్వలేకపోయినాము, కలచట్ల కొత్తగా ఇవ్వవలసిన అవసరం ఉంది, కొత్త బురుజు కొత్తగా ఇవ్వవలసిన అవసరం ఉంది. అయితే 30 చిల్లర చెరువులకు నీళ్ళు ఇచ్చి దేవరకొండ మల్లన్న ఉండని అన్ను ఉన్నాడు కదా మల్లన్న. ఎన్ని పంటలు వేసుకున్నారన్న మీరు మన టైంలో? ఎన్ని? 2 పంటలు వేసుకునేది మీరు. 2 పంటలు మన టైంలోనే నీళ్ళు ఇస్తే 2 పంటలు వేసుకున్నారు, పంటలు కూడా చేసుకుని అయిపోయినాయి. ఇప్పుడు వాళ్ళు వచ్చి మేము చేసినామంటారు. ఇంకేం చెప్పాలి సుంకిరెడ్డి దీనికి? అంటే ఎట్లుంది చూడండి వాళ్ళ పరిస్థితి. లాస్ట్కు అంత అద్భుతమైన ఆసుపత్రి కడితే లోపల వాళ్ళు ఇంతవరకు బెడ్షీట్లు దిండు కవర్లు కూడా తెచ్చుకోలేకుండా ఉన్నారని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తాను. అంత అద్భుతమైన బళ్ళు కడితే లోపల పిల్లలకు పండుకునేదానికి మంచాలు, కుర్చీలు, 10వ తరగతి 12వ తరగతి పిల్లలు కుర్చీలు లేక భూమి మీద కూర్చొని పరీక్షలు రాస్తున్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఒక సంవత్సరం అయింది. మళ్ళా పైగా ఇన్స్పెక్షన్కి పోయి ఇది సరిగా లేదే అంట. అబ్బా ఎంత ఆలోచనలు అయినా అనిపించే నాకు. చివరికి ఏ పరిస్థితి అంటే గుండాల గుడి చూసినారా? గుండాల గుడి మనం ఉండింటే కానీ అయిపోకపోనా ఇప్పటికీ? ఎవరున్నారమ్మా మన గుండాల సైడ్ వాళ్ళు? నేను అయిపోకపోనా? అవు అచ్చన్నా ఎట్లుంది? ఎందుకు తెలిసిన కాంట్రాక్టర్లు పిసుకుతుంటే పారిపోతుంటే మనం పట్టుకొస్తుంటే పిసుకుతుంటే పారిపోతుంటే ఇదే పని అయిపోయింది మాకు. ఇది ఇప్పుడు నిజంగా ఇంతకుముందు రాంగోపాల్ రెడ్డి చెప్పినట్లు ఏం చేస్తున్నారు వీళ్ళంటే అది తెలుగుదేశం పార్టీ అనేది నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా ఆకలి రాజ్యం పార్టీ అని మాత్రం చెప్పగలను. ఇడిచిపెడుతున్నారు ఏంటన్నా ఒక్కటన్నా ఇడిచిపెడుతున్నారా? ప్రతి దాంట్లో మందు ఇడిచిపెట్టేదిలే, బియ్యం ఇడిచిపెట్టేదిలే, భూమి ఇడిచిపెట్టేదిలే, ఏమి ఇడిచిపెట్టేదిలే. ఇంకా మిగిలినది ఒకటే, మున్సిపాలిటీ ట్రాక్టర్ పోయేటప్పుడు రాజేష్ దాన్ని ఆపి దాన్ని కూడా ఏమైనా చెక్కింగ్ అది ఒకటే వదిలిపెట్టినట్టున్నారు. అసలు ఒక సంవత్సరం అయిపోయింది కదా, ఒక సంవత్సరం పాలన అయిపోయింది కదా, ఏం వాళ్ళు సాధించినది? నిజం చెప్పాలంటే వాళ్ళ బాధ ఏమి? ఏం బాధ? బాధ ఉంటే మనకు ఉండాల. ఎందుకంటే 5 సంవత్సరాలు కూడా వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు వాళ్ళ పాలనలో కూడా జన్మభూమి కమిటీ మెంబర్ల కాడికి పోయి పెన్షన్ రాపించుకోవాలా, జన్మభూమి కమిటీ కాడికి పోయి వాళ్ళ ఇంటి పట్ట రాపించుకోవాలా, జన్మభూమి కమిటీ కాడికి పోయి బీసీ లోన్స్ రాపించుకోవాలా. మన దగ్గర ఎవరిని అడగకుండా ఇంటికాడికి పొద్దున్న 6 గంటలకు వాలంటీర్లు వచ్చి పని బాధపడాల్సింది మనం, నిజం చెప్పాలంటే. వాళ్ళకేం తక్కువైంది? ఈ సంవత్సరం రోజులు ఏం చేసినారు తెలిసిన వాళ్ళు? ఎలాంటి నష్టం లేకున్నా కూడా, ఎటువంటి ఇబ్బంది లేకున్నా కూడా ఊరుకూరికనే వైసీపీ వాళ్ళు ఇళ్ళలోకి వచ్చి టపాసులు వేసేది, మోటార్ సైకిల్ బయట పెడితే సీట్లు చింపేది, ఇవేనా వాళ్ళు చేసిన పనికి మాలిన పనులన్నీ? ఇంతకంటే మంచి పని ఏమైనా చేసినారా? ఎక్కడైనా ఒక మంచి పని జరిగిందని ఎక్కడైనా చెప్పగలుగుతాం మనం? ఎందుకండి బాధ? మీకేమైనా నష్టమన్నా జరిగింది సర్లే అనుకోవచ్చు, మీకేం బాగా జరిగాన్ని సింపుల్గా. అవు పెద్ద ఎవరికైనా ఏమైనా ఇబ్బంది జరిగిందా? మరి ఇది కాక మళ్ళా కొత్తగా ఎక్కడన్నా ఇది మంచి ప్రభుత్వం అంట. ఇది ఎవరు చెప్పాలి? మనం చెప్పాలా, వాళ్ళు చెప్పాలా? ఎక్కడన్నా కానీ విన్నారా? అంటే ఒక భర్త పోయేది ఇంటికి పోయి భార్య దగ్గర పోయి నేను మంచి మొగుడిని అని చెప్పేది, అంతేనా? ఏమైనా తేడా ఏమన్నా ఉందా దానికి దీనికి? అవుమా, అంతే కదా. అది ఎంత అవలే ఉంటాడు, ఇది కూడా అంతే అవలే. అవునా అమ్మని? అంతేనా? బాగుంటుంది. మూడొచ్చి రోజు నేను మంచి మొగుడిని అని చెప్పాలంటే ఏందో. ఇప్పుడు జగనన్న చెప్పినది ఏమంటే ఈ ప్రోగ్రామ్ అంతా కూడా ఏదైతే ప్రజలు మోసపోయినారో, ఎందుకంటే ఐదో పర్యాయం మళ్ళీ వస్తుంది, మేమేం తొందరపడదండి, 4 సార్లు చేసిన వాళ్ళు ఐదోసారి రాకుండా ఉంటారు. కాబట్టి ప్రజలందరికీ కూడా ఒకసారి అసలు ప్రజలకు రావాల్సినది ఏమి? ఒకటి రావాల్సినది మొట్టమొదటి సంవత్సరము, ఒక సంవత్సరంలో వెంకటేష్ మన స్కీమ్లు ఏమైనా వచ్చినాయి? ఏం రాలే కదా. రావాల్సినది ఏమి అవి చెప్పాల ప్రజలకు. నెక్స్ట్ ఆయన ఇస్తా అని చెప్పి ఇవ్వకపోయినది ఏమి? ఎందుకంటే ఇస్తా అన్నందుకే కదా ఓట్లు వేసినది. ఇప్పుడు మనిషి ఎందుకు కోపంగా ఉన్నాడు తెలిసిన రెండు కారణాలు కోపంగా. ఇప్పుడు మనిషి చాలా కోపంగా ఉన్నాడు, బయట చూడు రోడ్ల మీదకి వద్దంటే కూడా వస్తున్నారు, ఎందుకంటే కసితో వస్తున్నారు. ఎందుకంత కసి అంటే రెండు రకాలు ఉంటాయి. ఒకటి మోసపోవడం, రెండోది ఇది డబుల్ మోసం. ఎందుకు డబుల్ మోసం అంటే లోపల మనిషికి ఎట్లున్నదంటే లోపల ఎంతో కొంత కృతజ్ఞతా భావం ఉన్నది. పాపం కోవిడ్ ఉన్నాయి, ఇంకోటి ఉన్నాయి, ఎన్ని కష్టాలు ఉన్నాయి, ప్రతి మనిషికి ఏదో ఒకటి అందింది కానీ. సో మనిషికి ఎట్లున్నది, ఒకవైపు కృతజ్ఞతా భావం ఉన్నది, ఒకవైపు ఆ పక్క ఆశ చూపినారు. కృతజ్ఞతా భావాన్ని చంపుకొని ఎవరైతే ఆశకు లొంగినారో వాళ్లకు ఒరే ఎంత పని అయిపోయారా నా జీవితంతో అని చెప్పి ఆ బాధ. అందుకని డబుల్ కసి, సింగిల్ కసి కాదు ఇది. ఇప్పుడు మనమే లేమనుకుందాం, 2019 నుంచి 24 మనం లేమనుకుందాం. మొట్టమొదటిసారిగా వచ్చి సేమ్ ఇవే స్కీమ్లే, నీకు అది ఇస్తా, నీకు ఇది ఇస్తా, నీకు 15, నీకు 15, నీకు 18, నీకు 20 అని చెప్పినారని అనుకుందాం, ఎత్తేసినారని అనుకుందాం. అప్పుడు పబ్లిక్ ఎట్లుంటుంది, మరి అన్ని చెప్పి ఎత్తేసినారంతా మోసం చేసినారని. ఇప్పుడు అది కాదు, నాకు వచ్చేది కూడా లేకుండా పోయింది అని. ఇంకా సులభంగా అర్థం కావాలంటే వ్యాపారస్తులు ఉన్నారు కదా, ఇద్దరు భాగస్తులు ఉన్నారనుకోండి, ఏదో హాయిగా భాగంతో పాటు సరే ఒక 10,000 20,000 నెలకు ఆదాయంతో పాటు వ్యాపారం చేసుకుంటుంటారు. ఒక పెద్ద మనిషి వస్తాడు పక్కన నుంచి, నీకు ఉత్త 20,000 కదరా వచ్చేది, నీకు రా, నేను ఇస్తే నీకు 40 అని. సో 20 సంవత్సరాల స్నేహం వదిలిపెట్టి అన్నీ వదిలిపెట్టి 20 40కి వస్తుంది కదా అని చెప్పి పోయిన తర్వాత 40 లేదు, జగనన్న చెప్పినట్లు బిర్యానీ లేదు, పలావు లేదు.
అందుకని కసి. కాబట్టి మనం ప్రజల్లోకి పోయి ఒకటి, రెండవది రాబోయే కాలంలో ఏదైతే మనము పోయిన పర్యాయంలో వివిధ కారణాల వలన మనం కొంచెం డిసప్పాయింటెడ్గా ఉన్నామో, కార్యకర్తలను బలోపేతం చేయడము, ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్లకు సముచిత స్థానము కానీ సముచిత హక్కులు కానీ ఇచ్చే దాంట్లో ఈసారి ఖచ్చితంగా ఉండబోతా ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, మరొకసారి కూడా పెద్ద సంఖ్యలో, ఎందుకంటే మొట్టమొదటి నుంచి కూడా ఆదరించి, చిన్న వయసులో ఇక్కడికి వచ్చిన పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నా కూడా ఆదరించి నన్ను కానీ నాతో పాటు ఉన్న ప్రతి ఒక్కరు కూడా వేదిక మీద ప్రతి ఒక్కరిని కూడా ఆదరించినందుకు మీ అందరికి కూడా ఎప్పటికైనా కృతజ్ఞతతో మీ అందరికి కూడా కుటుంబ సభ్యులుగా మేము చూసుకుంటామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.